Praise lord అండి. అందరు బాగున్నారా? ఈ దినం మీ కొరకు దేవుని వాగ్దానము, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపించుచున్నాను. యిర్మీయా 31:3. ప్రార్థన చేసుకుందాం. అందరు ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మీకే వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ వాగ్దానాన్ని ఎవరెవరైతే వింటున్నారో, చూస్తున్నారో వాళ్ళని ఆశీర్వదించండి, దీవించండి. అలానే పిల్లలు లేని వారికి పిల్లల్ని దయచేయండి అయ్యా. అలానే జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాటిని వాటిలో నుంచి విడుదల దయచేయండి అయ్యా. అలానే ఈ దినము ఎవరిదైతే పుట్టినరోజో, పెళ్లి రోజో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. అలానే వారికి, వారి కుటుంబానికి ఈ దినమంతయు తోడై ఉంటూరమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబం పట్ల నెరవేరును గాక. ఆమేన్. అలానే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. God bless you all. Praise the Lord.